కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం కోరంగి పంచాయతీ వై జంక్షన్ వద్ద పొన్నమండ లక్ష్మణస్వామి వర్మ నూట యాభై ఆరవ పుట్టినరోజు వేడుకలను ముఖ్య అతిథిగా హాజరైన పుదుచ్చేరి యానం ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు నా గురువు అంటూ యానం రాజకీయాల జోలికి వస్తే నేను తాళ్లరేవులో కూర్చుని నీ రాజకీయ జీవితాన్ని, నీ భవిష్యత్ ఏంటో నేను నిర్ణయిస్తానని ప్రత్యక్షంగా వీరి అవినీతి దందా పనుల యానంలో మల్లాడి కృష్ణారావు అనే శక్తి అగ్నికుల క్షత్రియ నాయకుడు ఉండగా రాజకీయ కుతంత్రాలు జరగనివ్వనని గతంలో పరోక్షంగా విసురులు విసిరిన మల్లాడి కృష్ణారావు ఈరోజు ప్రత్యక్షంగా ముగ్గురికి సవాలు సభావేదిక సాక్షిగా హెచ్చరిక జారీ చేశారు.
కొడుతున్నాను సరదా అనుకుంటే లైఫ్లో మళ్ళీ మళ్ళీ స్టేజ్ మీదకి రాలేరు, స్టేజ్ మీదకి రాలేరు. ఎవరికి ఇస్తున్నానో వార్నింగ్ అన్నది మీకు అర్థం చేసుకోండి. యానం ఎలక్షన్కి మీరు దొంగ దొంగ రాజకీయం చేయాలనుకుంటే మల్లాడి కృష్ణారావు నామినేషన్ వేస్తే ఓటు అడగకుండా ఇంట్లో కూర్చుని గెలిచే శక్తి మల్లాడి కృష్ణారావుకు ఉంది. నువ్వు ఎంత దొంగ రాజకీయాలు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా కానీ ఏ ఒక్కటి అవ్వదు, ఏ ఒక్కటి అవ్వదు. ఎందుకు వచ్చింది అసలు ఈ ప్రాబ్లం? ఎందుకు వచ్చింది? గత ఎలక్షన్లో నేను కమ్యూనిటీ విషయం మీద ఎక్కడ ఉన్నా కానీ అది నరసాపురం అయినా నేను సహాయం చెయ్యాలా? ఆ దోసేసిన వాళ్ళని ఇప్పుడు మల్లాడి కృష్ణారావుకి వ్యతిరేకంగా నువ్వు క్యాండిడేట్ని పెడతావా? చూస్తాను. ఏడు నెలలు చూసిన తర్వాత కదా ఎలక్షన్లు వస్తాయి. ముమ్మిడివరం ఎలక్షన్ వచ్చినా లేకపోతే తాళ్ళరేవు ఎలక్షన్ వచ్చినా చూస్తాయి కదా. అప్పుడు మల్లాడి కృష్ణారావు మనుషులు ఎంతమంది నిలబడతారు? డైరెక్ట్గా వచ్చి నిలబడతాను, డైరెక్ట్గా వచ్చి తాళ్ళరేవులో కూర్చుంటా. అప్పుడు చూద్దాం, అప్పుడు చూద్దాం, అప్పుడు చూద్దాం. యానానికి నువ్వు తప్పు చేయడానికి వచ్చావంటే తప్పు చేస్తున్నావు. ఇప్పటికైనా సెటిల్ అవ్వకపోతే రాబోయే రోజుల్లో తాళ్ళరేవులో నేనే కుర్చీ వేసి కూర్చుంటా. ఎవరిని ఓడించాలో ఎవరిని జయించాలో అనేది కుర్చీ వేసి కూర్చుంటాను. అప్పుడు ఈ కమ్యూనిటీ అంతా కూడా ఎవరి పేరు నిల పక్కన నిలబడుతుందని చూద్దాం. కమ్యూనిటీ నువ్వు చేసావా, నేను చేశానా? నేను ఏమన్నా ఒక ఒక నియోజకవర్గానికి సంబంధించిన ఉన్నా, కులాల్లో ఉన్నవాడిని వాళ్ళని పోషిస్తూ ఉన్నా, వాళ్ళకి సమస్య వచ్చినా సాల్వ్ చేస్తున్నాను. అగ్నికుల ఎక్కడికి ప్రాబ్లం ఉంటే అక్కడికి వెళ్ళి నేను సాల్వ్ చేస్తున్నాను. మీకు నాకు నీకు అసలు ఎంత తేడా, ఎంత తేడా? ఒక నియోజకవర్గం దాటి మళ్ళీ వెళ్తే ఎవరంటే మీ పేర్లు తెలియవు. ఇది మీ రాజకీయం. ఎందుకని ఈ రాజకీయాలు ఏంటి? ఎవడి రామూర్తి, ఎవడి దినేషు, నీ శిష్యులు కదా, నీ పార్ట్నర్స్ కదా, ఎవరేళ్ళు, ఎక్కడి నుంచి వచ్చారు? మల్లాడి కృష్ణారావు దగ్గర చేతులు కూర్చోబెట్టుకుని ఐదు వేల రూపాయలు పదివేల రూపాయలు ఖర్చు పెట్టుకునే వాళ్ళు ఇవాళ కోట్లు పడగట్టి ఈ కోట్లతో మల్లాడి కృష్ణారావు ఓడింతావా? చూద్దాం ఎంత దమ్ముందో, నీకెంత దమ్ము ఏంటనేది. మల్లాడి కృష్ణారావుకు సంబంధించిన పేద వర్గాలు అవ్వచ్చు, అగ్నికుల శత్రుడు అవ్వచ్చు, యానంలో ఉండే అగ్నికుల శత్రుడు అవ్వచ్చు, ఈ జిల్లాలో ఉండే అగ్నికుల శత్రుడైనా మల్లాడి కృష్ణారావు పోటీ చేస్తే మల్లాడి కృష్ణారావు ఓటు అడగడు, మల్లాడి కృష్ణారావు అడగడు. ఎవరెవరు ఎలక్షన్ క్యాంపెయిన్ చేసి గెలిపిస్తారన్నది చూద్దాం. వచ్చే వచ్చే ఎలక్షన్ చూద్దాం. ఏడు నెలల బాబు మాకు ఎలక్షన్ ఉంటా. నేనేమైనా ఏ ఎలక్షన్లోనే ఓడిపోయానా? ఇప్పటి వరకు ఓడిపోలేదు. ఫ్యూచర్లో పోటీ చేస్తే కూడా ఏ ఎమ్మెల్యే కూడా నేను గెలుస్తానని చెప్పలేడేమో కానీ మల్లాడి కృష్ణారావు నేను ఇంత మెజార్టీతో గెలుస్తాను, పాండిచేరి ప్రభుత్వాన్ని డిసైడ్ చేస్తాను, రాబోయే రోజుల్లో ఎవరు ముఖ్యమంత్రి ఉండాలనేది డిసైడ్ చేస్తానని చెప్పే ధైర్యం దమ్ము ఈ అగ్నికుల శత్రుడు మల్లాడి కృష్ణారావుకు ఉంది. నేనే చెప్తే అదే అమలు చేస్తాను.
ఎవరి దగ్గర నుంచి నేను ఆశించను, ఉండాలి అనుకునేవాడిని తప్ప రెండోది ఆలోచన చేసేవాడిని కాదు. మీ దగ్గర నుంచి ఏదైనా ఆశించానా? రాబోయే రోజులు ఏదైనా ఆశిస్తానా? కాదు. అప్పుడు కూడా చెప్పాను నేను, మీరు చాలామంది అధికారం లేనప్పుడు ఒక విధంగా ఉంటారు, అధికారంలో బ్రోకర్ గారు వచ్చేస్తుంటారు. ఎవడు బ్రోకరు, ఎవడు ఎందుకు వస్తున్నాడు? ఈ పెద్ద పెద్ద దండలు, పెద్ద పెద్ద షాళ్ళు పట్టుకుని వచ్చేవాడు, అభిమానం ఉన్నవాడు అంతా ముందుకు రారు. కానీ మన వల్ల పుగారం పొందాలనుకున్నవాడు ఓ లైన్లో పెట్టేసి ఉంచుతాడు, బెంచ్ గారు అక్కడ పెట్టేసి ఉంచుతాడు, అన్నీ ఉంటాయి. మన పదపోయేప్పటికి మళ్ళీ ఎవడో కనపడ్డు. చెప్పున్నాను, ఎంపీటీసీల్లో కానీ జడ్పీటీసీల్లో కానీ పంచాయతీల్లో కానీ కొంచెం నేను ఒక మూడు నాలుగు పేర్లే చెప్పాను అయ్యా, నేను ఏమీ చెప్పలేదు. సత్యరాజు పేరు ఒకటి చెప్పాను, బర్రె బుజ్జు పేరు ఒకటి చెప్పాను, ఇంకో సైడ్ పేరేంటది పోసియ్య, పోసి గారి పేర్లు ఇలాంటి పేర్లు చెప్పాను. వీళ్ళు కొంచెం కమ్యూనిటీకి సంబంధించిన కొన్ని పేర్లు మస్తుగా వాళ్ళు ఏదో ఒక పదవిలో ఉండేలా మాత్రమే చెయ్యి అని చెప్పేసి మాత్రమే నేను చెప్పడం జరిగింది.
అడ్వాంటేజెస్ అన్ని ఉన్న వాళ్ళు ఎంతమంది ప్రయత్నం చేసినా కానీ వాళ్ళు చూస్తారు. కమ్యూనిటీ పరంగా, కమ్యూనిటీ సంబంధించిన విషయాల్లో, సంఘానికి పరమైన విషయాల్లో పార్టీలకు అతీతంగా కలపడంలో ఈ ఆంధ్రప్రదేశ్ అవ్వచ్చు, ఏ ఏ ఇతర రాష్ట్రాలు అవ్వచ్చు, అందరికీ కూడా మధ్యవర్తిని నేను మాత్రమే. అంటే ఏ పార్టీకి సంబంధించిన వాడిని కాదు కాబట్టి ఒక కమ్యూనిటీకో, ఒక బీసీ వర్గాలకో, పేదవాడికో సంబంధించిన వ్యక్తిగా ఎప్పుడు కూడా కలిపే విషయంలో నా నేను చెప్పిన తర్వాత సాధారణంగా కలవని వాళ్ళంటూ ఉండరు. ఆ విధంగా కలిసే విధంగానే ఎవరైతే ఐక్యతగా లేరో ఐక్యతగా ఉండే విధంగానే రాబోయే రోజుల్లో కూడా కార్యక్రమాలు ఉంటాయని మీ ద్వారా తెలియజేస్తున్నాను.